Hi అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించే రెసిపీ ఏంటంటే మీల్ మేకర్తో గ్రేవీ కర్రీ చేసుకుందామండి. వాటికి కావాల్సిన పదార్థాలు మీల్ మేకర్స్ అండి, నేను ఒక 100 గ్రాములు తీసుకున్నాను. ఆనియన్స్ అండి ఒక 3 కట్ చేసి పెట్టుకున్నానండి. కారం అండి ఒక 2 స్పూన్లు తీసుకోవాలి. కొత్తిమీర అండి ఒక చిన్న కట్ట తీసుకొని తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అండి ఒక 3 కట్ చేసి పెట్టుకోవాలి. దాల్చిన చెక్క అండి, ఇవి క్యూమన్ సీడ్స్ ఉంటాయి కదా, ఇవి తీసుకోవాలండి. దాల్చిన చెక్క ఒకటి తీసుకున్నాను, ఇవి క్యూమన్ సీడ్స్ ఒక స్పూన్ తీసుకున్నానండి. ఉప్పు తగినంత తీసుకోవాలండి, ఆయిల్ తగినంత తీసుకోవాలి. పసుపు అది కూడా ఒక స్పూన్ తీసుకోవాలండి, తగినంత తీసుకోవాలి. ధనియాల పొడి అండి ఒక స్పూన్ తీసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ తీసుకోవాలండి. ఇప్పుడు మనం మీల్ మేకర్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ముందుగా మనం మీల్ మేకర్స్ తీసుకున్నాం కదండి, నేను వేడి నీళ్ళు ముందుగానే వేడి చేసి పెట్టుకున్నానండి. ఈ వేడి నీళ్ళలో మనం కొంచెం నాననివ్వాలండి. ఇలా వాటర్ పోసుకున్నాం కదా, ఇలా ఇదంతా కొంచెం నానిన తర్వాత మనం ఈ మీల్ మేకర్స్ని గట్టిగా పిండుకోవాలండి. ఎందుకంటే ఆ వాటర్ అనేది ఉండకుండా కొంచెం మనం ఇలా ఇలా ఒత్తుకుంటే మనకి ఆ వాటర్ అన్నీ పోతాయి కాబట్టి మనం ఇలా చేశారు కదా, వీటిని ఇంకొక బౌల్లో తీసుకోవాలండి, ఆ వాటర్ అనేది లేకుండా. ఇలా తీసుకున్నాం కదా, దీనిలో కారం తీసుకోవాలండి. కారం ఒక 2 స్పూన్లు తీసుకోవాలి. పసుపు తగినంత తీసుకోవాలండి. ధనియాల పొడి అండి ఒక స్పూన్ తీసుకున్నాను. పెరుగు ఒక స్పూన్ తీసుకోవాలి.
ఉప్పు తగినంత తీసుకుంటున్నానండి, ఒక స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ ఇలా మిక్స్ చేసుకోవాలండి, కలుపుకోవాలి. మనం మీల్ మేకర్స్కి ఇలా పట్టుకునే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, తర్వాత దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కలిసిపోయే విధంగా ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సీడ్స్ ఉన్నాయి కదండి, క్యూమన్ సీడ్స్ వేసుకోవాలండి. తర్వాతకి దాల్చిన చెక్క, లవంగాలు తీసుకున్నానండి. లవంగాలు ఒక 3 తీసుకోవాలి. మనకి టేస్ట్ అంటే మనకి కారం ఘాటుకు సరిపడినంత తీసుకోవాలండి. నేనైతే ఒక 3-4 తీసుకున్నాను. ఇవి వేగిన తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వేసేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత జీలకర్ర అండి ఒక స్పూన్ తీసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది ఇంకా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మనం బిర్యానీకి ఎలా అయితే మనం గోల్డెన్ బ్రౌన్గా వేయించుకుంటామో అలా వేపుకోవాలి. చూసారు కదండి, ఇలా గోల్డెన్ బ్రౌన్గా వచ్చేసాయి కదా. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని గ్రేవీ లాగా తయారు చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలండి. కొంచెం గ్రేవీ లాగా కావాలి కాబట్టి వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. తర్వాత మనం మీల్ మేకర్స్ ఇవి కారం మసాలా ఇవన్నీ కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఇవి వేపుకోవాలండి.
ఇలా ఒక 5 నిమిషాలు మనం ఆయిల్లో ఇవి మీల్ మేకర్స్ ఇవన్నీ మసాలా అంతా కొంచెం కారము ఆ స్మెల్ పోయే వరకు మనం ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఒక 5 నిమిషాల తర్వాత మీల్ మేకర్ అంతా మగ్గిన తర్వాత మనం మసాలా పట్టుకున్నాం కదండి, ఆనియన్స్ ఇవి వేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదా, ఇదంతా కొంచెం దగ్గరగా పడే వరకు మనం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా ఉంచుకోవాలండి. బాగా మగ్గితే ఇంకా చిక్కగా అయిపోతుంది కాబట్టి. ఒక 5 నిమిషాల తర్వాత మొత్తం చూడండి మంచిగా ఆయిల్ తేలి మంచిగా మసాలా అంతా పట్టేసిందండి మీల్ మేకర్స్కి. దీంట్లోనే మనం పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. చాలా సింపుల్గా అవుతుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు మీల్ మేకర్స్తో టమాటా అలా కర్రీలాగా చేసుకోకుండా ఇలా మసాలా లాగా చేసుకొని మనం పలావ్ చేసుకున్నప్పుడు కానీ ఇంట్లో ఎవరన్నా రిలేషన్స్ వచ్చినప్పుడు కూడా ఇలా వెరైటీగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. వెజిటేరియన్స్కి అయితే ఇంకా చికెన్తో తిన్నంత ఫ్లేవర్గా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి, ఫైనల్గా మన meal maker gravy curry ready అయిందండి. ఎంతో సింపుల్గా, చాలా సింపుల్గా వెరైటీగా చేసుకోవచ్చండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.